Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞాన ఊట అనే కార్యక్రమం నందు వివేకులకు జ్ఞానమే కిరీటము అనే అంశమును ధ్యానిద్దాం. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటత వాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకునండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. గడిచిన దినములన్నిటిలో నీ కాపుదలనిచ్చి నడిపించుచున్నందుకై నీకే వందనములు ప్రభువా. నీ నోటి వాక్కులచే మాతో మీరే మాట్లాడండి. వాక్యమును విని గ్రహించే మనస్సు, వాక్యానికి విధేయులమై మమ్మల్ని మేము పరిశోధించుకుని సరిదిద్దుకొనుటకు, వాక్యానుసారముగా జీవించి ఆత్మజ్ఞానము పొందుకొనుటకు నీ సహాయం మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు పద్నాలుగవ అధ్యాయం పద్దెనిమిది నుండి ముప్పై ఐదు వరకు. సామెతలు పద్నాలుగు పద్దెనిమిది. జ్ఞానము లేని వారికి మూఢత్వమే స్వాస్థ్యము. వివేకులు జ్ఞానమును కిరీటముగా ధరించుకుందురు. వివేకులకు జ్ఞానము దేవుడు అనుగ్రహించిన స్వాస్థ్యము. వారు తమ మాటలోను క్రియలోను ప్రవర్తనలోను జ్ఞానము ప్రత్యేకముగా కనబడినట్లు కిరీటముగా ధరించుకుని ప్రదర్శిస్తారు. కిరీటము బహు విలువ కలిగి వారికి ఘనతను కలుగజేస్తుంది. సామెతలు పదకొండు రెండు. వినయము గల వారి యొద్ద జ్ఞానమున్నది, ఘనతకు ముందు వినయముండును అని వాక్యం. జ్ఞానము లేని వారికి మూఢత్వమే స్వాస్థ్యము. మూఢులు మూఢవాక్కులు పలుకుచూ భక్తిహీనముగా నడుచుకుందురని ప్రవక్త అయిన యెషయా సెలవిచ్చాడు. మూఢుడు భక్తిహీనతతో గర్వముగా ప్రవర్తిస్తాడు. వారి అహంకారమునకు అవమానమును స్వాస్థ్యముగా పొందుతాడు. సామెతలు పద్నాలుగు పంతొమ్మిది. చెడ్డవారు మంచివారి ఎదుటను, భక్తిహీనులు నీతిమంతుల తలుపునద్దను వంగుదురు. నీతిమంతులు భక్తిహీనుల దుష్క్రియలను ఎంచి వారిని హీనపరచకుండా వారికి దేవుని ప్రేమను చూపిస్తారు. జ్ఞానమై ఉన్న దేవుని వాక్యాన్ని బోధించి రక్షణ మార్గములోనికి నడిపిస్తారు. నీతిమంతులు వారిపై చూపే ప్రేమ, క్షమ వారిలో పశ్చాత్తాపమును పుట్టించి తగ్గించుకొని దీనత్వంతో విధేయులుగా ఉంటారు. సామెతలు పద్నాలుగు ఇరవై ఇరవై ఒకటి. దరిద్రుడు తన పొరుగు వారికి అసహ్యుడు, ఐశ్వర్యవంతుని ప్రేమించేవారు అనేకులు.
తన పొరుగువాని తిరస్కరించువాడు పాపము చేయువాడు. బీదలను కటాక్షించువాడు ధన్యుడు. దరిద్రుడు, ధనవంతుడు, మనవాడు, పరాయివాడు అనే భేదాలు మనుషులలో అంతర్గతముగా వారి రక్తములో లీనమైపోయాయి. దేవుని దృష్టిలో అందరూ సమానులే. ఆయనలో పక్షపాతము లేదు. ఆయన రక్షకుడు, సహాయకుడు, పోషకుడు, ఇలా ఎన్నో. ఆయన భేదాలు చూపితే మన ఉనికి ఎక్కడా? అవసరములో ఉన్న వారిపై ఆయన చూపించు ప్రేమ, వాత్సల్యం, కరుణ, కనికరం కొంతైనా మనము నేర్చుకొని ఆచరించాలి. సామెతలు పంతొమ్మిది పదిహేడు. బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. మనము చిన్న ఉపకారం చేస్తే ఎవని వల్ల సాధ్యం కానటువంటి గొప్ప ప్రత్యుపకారము దేవుడు మనకు చేస్తానని వాగ్దానం చేశాడు. దరిద్రుడైన పొరుగువానిని తిరస్కరించి అసహ్యంగా చూస్తే అది పాపమని వాక్యం హెచ్చరిస్తుంది. అందరూ తమ స్వలాభం కొరకు ఐశ్వర్యవంతుని ప్రేమిస్తారు. సామెతలు ఇరవై మూడు నాలుగు. ఐశ్వర్యం పొంద ప్రయాసపడకము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దానిని విడిచిపెట్టుము అని వాక్యం సెలవిస్తుంది. సామెతలు పద్నాలుగు ఇరవై రెండు ఇరవై మూడు. కీడు కల్పించువారు తప్పిపోవుదురు, మేలు కల్పించువారు కృపాసత్యములనొందుదురు. ఏ కష్టము చేసినను లాభమే కలుగును. వట్టి మాటలు లేమిడికి కారణములు. కీడు కల్పించువారు పాపపు చెరలో బంధింపబడి ఉంటారు. వారి హృదయము మోసము, వంచన, కపటములతో నిండి ఉండి అగాధము వలె ఉంటాది. వారు ప్రతి పాపములో పాలు పొందుచు నీతి సత్యములలో తప్పిపోతారు. దేవుని నీతి న్యాయములను అనుసరించువారు మేలును కల్పిస్తూ కృపా సత్యములను పొందుతారు. ఆయన కృప ద్వారా రక్షణ. కృప నిరంతరము తోడుగా మనలను ఆవరించి ఉండి చాలినంత ఉండునది. కృప బలపరిచేది, మనలను విడిచిపోనిది. ఆయన సత్యము కేడెమును డాలునై ఉండునది, మనలను స్వతంత్రులనుగా చేయునది. కీర్తన యాభై ఏడు తొమ్మిది. నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘమండలం వరకు వ్యాపించి ఉన్నది. నీతిని అనుసరిస్తూ అవసరములలో ఉన్న వారికి మేలు చేసేవారిని దృష్టించి దేవుడు ఇట్టి ఆధిక్యతలను కలుగజేస్తాడు. సామెతలు పద్నాలుగు ఇరవై మూడు. ఏ కష్టము చేసిననో లాభమే కలుగును. వట్టి మాటలు లేమిడికి కారణములు. కష్టపడేవాడు నమ్మకముగా ఏ పని చేసిననో దేవుడు వారి కష్టార్జితమును దీవిస్తాడు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునని దేవుని వాక్యం. వట్టి మాటలు చెప్పేవాడు సోమరి. వాడు కష్టపడి పనిచేయడు, బద్ధకముతో నిద్ర తిండి ఉంటే చాలు అనుకుంటాడు. అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యము, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి వాని యొద్దకు వచ్చును. సామెతలు పద్నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు.
జ్ఞానుల ఐశ్వర్యము వారికి భూషణము, బుద్ధిహీనుల మూఢత్వము మూఢత్వమే. నిజము పలుకు సాక్షి మనుషులను రక్షించును, అబద్ధములాడువాడు వట్టి మోసగాడు. బుద్ధిహీనుల మూఢత్వము అతని చుట్టుకొని అంటి వెంబడిస్తూ మూర్ఖపు మాటలు, క్రియలు, ప్రవర్తన ద్వారా మూఢత్వము బయలుపరచబడతాది. జ్ఞానుల ఐశ్వర్యము వారికి అలంకారము. దేవుని జ్ఞానము వివేకము గలవారు నీతి న్యాయాలను, దేవుని నిబంధనలను అనుసరిస్తారు. కైసరివి కైసరికి, దేవునివి దేవునికి చెల్లిస్తారు. వారు ఔదార్యముతో దీనులను బలహీనులను లేవనెత్తుతారు, వారు పుష్టి నొందుతారు. సామెతలు పద్నాలుగు ఇరవై ఆరు ఇరవై ఏడు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించెను, అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట. యెహోవాయందలి భయము పాపమునకు దూరముగా పారిపోవునట్లు చేస్తాది, నీతి మార్గములో నడిపిస్తాది. గనుక వారు సింహం వలె ధైర్యముగా ఉంటారు. వారు భక్తుడైన యోబు వలె ప్రార్థనతో వారి బిడ్డల చుట్టూ కాపుదలగా కంచె వేస్తారు. అట్టి వారి పిల్లలకు దేవుడు ఆశ్రయస్థానముగా ఉంటాడు. దేవుని అందరి భయభక్తులు వారిని జీవ మార్గంలో నడిపిస్తూ మరణపాశముల నుండి తప్పిస్తాది. జనము, ధనము, సైన్యము రాజ్యాన్ని పటిష్టం చేసి రాజులకు ఘనతను కలుగజేస్తాయి. జనక్షయము, జనము క్షీణించిపోవటం వలన రాజ్యములు ఓడిపోయి రాజులకు వినాశకరము సంభవిస్తాది. మహావివేకము గలవారు ఓర్పు సహనములతో దీర్ఘశాంతమును స్వాస్థ్యముగా పొందుతారు. మూఢుడు ముంగోపిగా మూఢత్వమును బహుమానముగా పొందుతాడు. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసనపడకుము, అది కీడుకే కారణమని వాక్యం సెలవిస్తుంది. సామెతలు పద్నాలుగు ముప్పై. సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు. ఈర్ష, ద్వేషం, అసూయ మత్సరమునకు సమానార్థకాలు. మత్సరము తాపకరమైన ఆత్మీయ రోగం. ఇది శరీరమును, ఆత్మను, ఎముకలను క్షీణింపచేసి శారీరక ఆత్మీయ మరణాన్ని కలిగిస్తుంది. సాత్వికమైన మనస్సు దేవుని ఆత్మవరము. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. నీ సాత్వికము నన్ను గొప్ప చేసును అని వాక్యం సెలవిస్తుంది. సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము. సామెతలు పద్నాలుగు ముప్పై ఒకటి. దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు, బీదను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు. బీదలను, అంగహీనులను ప్రత్యేకమైన దయాగుణముతో వారి అవసరాన్ని బట్టి సహాయం చేయాలి. వారిని గర్వపు మాటలతో హేళన చేస్తే వారి సృష్టికర్త అయిన దేవుని నిందించినట్లే అని వాక్యం సెలవిస్తుంది. బీదలను బాధించకుండా వారిని కనికరంతో సహాయం చేయవాడు దేవుని ఘనపరచువాడు. భక్తిహీనుడు తన పాపక్రియలచే అపాయములలో వ్యాధి బాధలలో చిక్కుకొని నాశనములో జోగుతాడు. నీతిమంతునికి ఆపదలు వ్యాధి బాధలు సంభవించిన దేవుడు తన దూతలను పంపి వారిని విమోచిస్తాడు. ఆయన నామములో వారిని సాక్షులుగా నిలువబెట్టి మహిమ పొందుకుంటాడు. తెలివిగల వాని హృదయమందు జ్ఞానము సుఖనివాసము చేయును. వారు దేవుని జ్ఞానవాక్కులను అవివేకులకు బోధించి దేవుని వైపు వారిని త్రిప్పుతారు. వారు అనేక మందికి ఆశీర్వాదకారకులవుతారు. నీతి జనములకు ఘనతను, పాపము ప్రజలకు అవమానమును తెచ్చును. బుద్ధిగల సేవకుడు రాజులకిష్టుడు. అవమానకరముగా నడుచువాని మీద రాజు కోపించును. బుద్ధిగల సేవకులను, పనిలో నిపుణత నైపుణ్యము గల కష్టజీవులను రాజులు కూడా ఇష్టపడతారు. వారు రాజుల ముందు ధైర్యంగా నిలబడతారు. సామెతలు ఇరవై రెండు ఇరవై తొమ్మిది. తన పనిలో నిపుణత గల వారిని చూచితివా, వాడు రాజుల ఎదుటనే నిలుచును. సోమరి అపహాసకుడుగా అవమానకరముగా ప్రవర్తిస్తే రాజు యొక్క కోపమునకు పాత్రుడవుతాడు. బుద్ధి వివేకములు గల జ్ఞానాత్మను పొందుకొని సమయోచితమైన జ్ఞానమును గ్రహించి మేలైన మార్గమును అనుసరిద్దాం. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. తన పొరుగువాని తిరస్కరించేవాడు పాపము చేయువాడు, బీదలను కటాక్షించేవాడు ధన్యుడు. మేలు కల్పించేవారు కృపాసత్యముల నొందుదురు. సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము. కంటత వాక్యము సామెతలు పద్నాలుగు ఇరవై ఆరు. యెహోవాయందు భయభక్తులు కలిగిండుట బహుధైర్యము పుట్టించును. కంటత వాక్యము సామెతలు పద్నాలుగు ఇరవై ఆరు. యెహోవాయందు భయభక్తులు కలిగిండుట బహుధైర్యము పుట్టించును. Weekly quiz. వాక్యము నుండి క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. వీక్లీ క్విజ్ను ఫాలో అవ్వండి. ఒకటి, జ్ఞానుల ఐశ్వర్యము వారికి డాష్. ఏ భూషణము, బి శోషణము, సి దూషణము, డి పాషాణము. ఒకటి, జ్ఞానుల ఐశ్వర్యము వారికి డాష్. ఏ భూషణము, బి శోషణము, సి దూషణము, డి పాషాణము. రెండు, నిజము పలుకు సాక్షి మనుష్యులను డాష్. ఏ రక్షించును, బి శిక్షించును, సి భక్షించును, డి కాంక్షించును. రెండు, నిజము పలుకు సాక్షి మనుష్యులను డాష్. ఏ రక్షించును, బి శిక్షించును, సి భక్షించును, డి కాంక్షించును. మూడు, దీర్ఘశాంతము గలవాడు మహా డాష్.
ఏ జ్ఞాని, బి అజ్ఞాని, సి వివేకి, డి అవివేకి. మూడు, దీర్ఘశాంతము గలవాడు మహా డాష్. ఏ జ్ఞాని, బి అజ్ఞాని, సి వివేకి, డి అవివేకి. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.